ఇందుకూరుపేట మండలం ఎంపీడీఓ సాయి లహరి ఆధ్వర్యంలో అధికారులు ఎంపీటీసీ ప్రెసిడెంట్ సర్వసాధారణ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మొదట కార్యక్రమం విజయవంతంపై సంతోషం వ్యక్తం చేశారు. అలాగే ఇందుకూరుపేటలోని ఎస్టీ కాలనీలో పిల్లలను స్కూల్లో చేర్పించాలని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో ZPTC Vijayalakshmi, MPP Shankaraiah, vice MPP Lavanya తదితరులు పాల్గొన్నారు.
మొన్న 3వ తారీఖున మన రాష్ట్ర
గారికి, వేదికను అలంకరించిన వైఎస్ ఎంపీపీ గారికి, ఎంపీడీఓ గారికి, ఇచ్చేసిన అధికారులకి, ప్రజాప్రతినిధులకి, మీడియా వారికి అందరికీ నా నమస్కారం. వ్యవసాయ శాఖ తరఫున ఇప్పుడు ఖరీఫ్ సీజను అంటే ఎడగాలంటాం మనం మామూలుగా రైతు వారీగా. ఖరీఫ్ సీజను ఇప్పుడు జరుగుతూ ఉంది. మనకి ఖరీఫ్ నాట్లు కూడా పూర్తి అయిపోయి అంతా సగం పంట దశ కూడా.
పంచాయతీ సెక్రటరీ గారు వచ్చినారు. డిఫరెంట్ డిపార్ట్మెంట్స్, మండల లెవెల్ అధికారులు అందరూ కూడా వచ్చున్నారు. సో ఇప్పుడు ప్రెసెంట్ మనకు ఆన్ గోయింగ్ ప్రోగ్రామ్స్ లో ముఖ్యంగా చెప్పుకోవాల్సిందంటే మూడు ప్రోగ్రాంలు చాలా మంచిగా జరుగుతున్నాయండి. అందులో మొదటి ప్రోగ్రామ్ ఏంటి అంటే ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రత పెన్షన్లు. మనం చూసినట్లయితే ఈ నెల మొదటో తారీఖునే అన్ని పెన్షన్స్ దాదాపు 95% of the pensions మన మండలంలో మనం పంచడం జరిగింది. సో దీని యొక్క జస్ట్ చూసినట్లయితే, సమరీ చూసినట్లయితే మన మొత్తం మండలానికి గాను 8,803 పెన్షన్స్ ఉన్నారండి, పెన్షనర్స్, బెనిఫిషరీస్. మనం మొత్తం అమౌంట్ చూసుకున్నట్లయితే, మళ్ళీ చెప్తున్నానండి, total ₹6,03,61,000 total amount pensions కి మనకి ఇవ్వబడిందండి. సో ఈ అమౌంట్స్ మనము ప్రజెంట్ గవర్నమెంట్ తీసుకున్న డెసిషన్ ఏంటంటే మొదటో తారీఖు అందరినీ ఇన్వాల్వ్ చేసి ప్రతి ఒక్క పంచాయత్ లెవెల్ కావచ్చు, స్పెషల్ ఆఫీసర్స్ పెట్టి అందరినీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. సో సక్సెస్ఫుల్లీ 95% and next day కూడా 99 పాయింట్ పర్సెంటేజ్ వరకు మనం చేయడం జరిగిందండి. సో అది ప్రజెంట్ జరుగుతున్న పెన్షన్స్. అండ్ that ఆ పెన్షన్స్ లో ఏం జరిగింది అంటే మనం 4,000 ఇవ్వడం జరిగింది జనరల్ బేసిక్ పెన్షన్స్. ఇది కాకుండా అరియర్స్ ఇంకో 3,000. సో ఆన్ యావరేజ్ ఒక్కొక్కరికి 7,000 రూపాయల వరకు ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా మళ్ళీ డిసబిలిటీ విత్ లైక్ పారాలసిస్ కావచ్చు లేదా బెడ్ రిడెన్ వీళ్ళందరికీ కూడా 15,000 పెన్షన్స్, 15,000 రూపీస్ వరకు పెన్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇది ఒక ప్రోగ్రామ్. నెక్స్ట్ ఆన్ గోయింగ్ ప్రోగ్రామ్స్ లో ఇంకొక రెండు, స్టాప్ డయేరియా క్యాంపెయిన్. సో ఈ అతిసార వ్యాధి దాని నిర్మూలన కోసము మనము ఇంకొక ఎఫెక్టివ్ గా అది జరుగుతున్న ప్రోగ్రామ్ అండి. ప్రతి చోట బాయిల్డ్ వాటరే, అంటే ఉడకబెట్టిన నీళ్ళే తాగవలసిందిగా, ఎక్కడ ఎటువంటి ఒక డైరియా కేసు కూడా రిపోర్ట్ కాకుండా చూసుకోవాల్సిందిగా మన పంచాయతీ కార్యదర్శుల దగ్గర నుంచి సచివాలయ సిబ్బంది దగ్గర నుంచి అందరూ దీనికోసం కష్టపడుతున్నారని. ఇది మనం డ్రింకింగ్ వాటర్ ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారితో పాటు కోఆర్డినేషన్ తో చేస్తున్న వన్ ఆఫ్ the scheme అండి. ఇది కాకుండా ఇంకొక major major program present on going ఉండేది మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నేను బడికి పోతాం. సో ఈ ప్రెసెంట్ ఆన్ గోయింగ్ స్కీమ్స్ అండి.